ఇది శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం అండి. ఈ దేవస్థానంలోకి ఇప్పుడు వెళ్తున్నానండి నేను. దేవాలయంలోని విశేషాలన్నీ కూడా మీకు చూపిస్తానండి. దేవాలయ ఆర్చి ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి అండి ఇది. అమ్మపల్లి సీతారామచంద్రస్వామి దేవాలయం హైదరాబాదుకు సమీపంలోని శంషాబాద్ మండలంలో ఉన్న పురాతన దేవాలయం అండి. దీనికి పన్నెండవ శతాబ్దంలో వెంగి చాళుక్యులు ఈ దేవాలయాన్ని నిర్మించినట్టుగా భావిస్తున్నారు. సీతమ్మ వారు కొలువై ఉన్న కారణంగానే ఈ ఊరికి అమ్మపల్లి అనే పేరు వచ్చిందని చెబుతుంటారు. ఆలయ ప్రాంగణంలో ముప్పై అడుగుల మేర నిర్మించిన గోపురం ఇక్కడ ప్రధాన ఆకర్షణగా ఉంటుందండి. ఈ గుడికి రెండు నీటి గుండాలు ఉన్నాయి. పూర్వం వీటిల్లోనే ఈ గుండ ఒక గుండంలో రాజులు స్నానం చేసేవారని, మరొక గుండంలో రాముడికి చక్రతీర్థానికి ఉపయోగించేవారని ప్రతీతి. ఇక్కడ ప్రతి ఏటా శ్రీరామనవమి, శివరాత్రి ఉత్సవాలను వైభవంగా జరుపుతూ ఉంటారు. సీతారామ లక్ష్మణుల ప్రతిమలు శిలా మకర తోరణాలతో కలిగి ఉండడం ఇక్కడ ప్రత్యేకతగా చెబుతారు. ముఖమండపంలో కూర్మం అనగా తాబేలు ఏర్పాటు చేయబడి ఉండడం వలన ఈ క్షేత్రం దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని అంటారు. ఎత్తైన రాజగోపురం, పొడవైన ప్రాకారాలు, సువిశాలమైన కోనేరు, ఆశ్చర్యచకితులను చేసే ప్రాకార మండపాలు అలనాటి ప్రాచీన వైభవానికి సజీవ సాక్ష్యాలుగా దర్శనమిస్తున్నాయి. మహారాజుల సంకల్ప బలం, వారి పర్యవేక్షణ కారణంగానే ఈ ఆలయ నిర్మాణం జరిగి ఉంటుందని అనిపిస్తుంది. గర్భాలయంలో సీతారామలక్ష్మణుల కొలువై ఉండగా వారికి ఎదురుగా ముఖమండపంలో హనుమంతుడు నెలవై ఉంటాడు. ఇక్కడే గరుత్మంతుడు కూడా కనిపిస్తుంటాడండి. రెండు వేల పదిలో పురావస్తు శాఖ అధికారులు అమ్మపల్లి ఆలయాన్ని సందర్శించి దీనికెంతో ప్రాధాన్యం ఉందని, అది పురాతన కట్టడాలని తేల్చి చెప్పారు. గోపురం చుట్టూ ఉన్న ప్రహరీని క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడి స్థల నిర్మాణంపై కూడా పరిశోధనలు చేశారు. మున్ముందు పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఆలయాన్ని మరింత ఆధునీకరిస్తామన్నారు. ఎన్నో విగ్రహాలను తయారు చేసిన శిల్పులు కూడా ఈ ఆలయాన్ని దర్శించి ఇక్కడి విగ్రహాలు వెయ్యి సంవత్సరాల క్రితం అని గుర్తించారు. ఏకశిలపై విగ్రహాలు ఉండడం చాలా అరుదైన విషయమని స్పష్టం చేశారు. శంషాబాదులో ఉన్న అమ్మపల్లి సీతారామచంద్రస్వామి ఆలయం రాముడు మరియు సీత భక్తులకు పూజ్యమైన ధార్మిక క్షేత్రం. ఈ ఆలయానికి పన్నెండవ శతాబ్దం నాటి గొప్ప చరిత్ర ఉంది. ఇది శ్రీ మహావిష్ణువు అవతారంగా భావించే రాముడు మరియు లక్ష్మీదేవి అవతారంగా భావించే అతని భార్య సీత గౌరవార్థం ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ప్రాంతంలో రాముడు మరియు సీతకు అంకితం చేయబడిన పురాతన మరియు అత్యంత పవిత్రమైన దేవాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతూ ఉందండి. ఈ ఆలయం దక్షిణ భారత సాంప్రదాయ నిర్మాణ శైలిలో నిర్మించబడి ఉంటుంది. పెద్ద మధ్య ప్రాంగణం మరియు దాని చుట్టూ చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. ఈ ఆలయం రామాయణంలోని సన్నివేశాలను వర్ణించే క్లిష్టమైన చెక్కడం మరియు శిల్పాలతో అలంకరించబడి ఉంటుంది. ఇది రాముడి కథను మరియు రాక్షస రాజు రావణుడి నుండి సీతను రక్షించడానికి అతని ప్రయాణాన్ని తెలియజేస్తుంది. శతాబ్దాలుగా ఈ ఆలయం అనేక మతపరమైన వేడుకలు మరియు పండుగలకు వేదికగా ఉంది. ఈ ఆలయంలో జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ శ్రీరామనవమి పండుగ. ఇది శ్రీరాముని జన్మదినాన్ని సూచిస్తుంది. ఈ పండుగను చాలా ఉత్సాహంగా మరియు భక్తితో జరుపుకుంటుంటారు. వేలాది మంది భక్తులు ప్రార్థనలు చేయడానికి మరియు వేడుకలలో పాల్గొనడానికి ఆలయానికి వస్తారు. ఈ ఆలయానికి మతపరమైన ప్రాముఖ్యతతో పాటు అమ్మపల్లి సీతారామచంద్రస్వామి ఆలయానికి గొప్ప చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ ఆలయం ఈ ప్రాంతం యొక్క సాంస్కృతిక వారసత్వంలో ఒక ముఖ్యమైన భాగం మరియు ఈ ప్రాంతం యొక్క గొప్ప చరిత్ర మరియు సాంప్రదాయాలకు చిహ్నంగా పనిచేస్తూ ఉంటుంది. కాలక్రమేణా ఆలయం బాగా రక్షించబడింది మరియు ప్రభుత్వం నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో భక్తులను ఆకర్షిస్తూనే ఉంటుంది. ఈ ఆలయం ఏడాది పొడుగునా సందర్శకులకు తెరిచే ఉంటుంది మరియు ఈ ప్రాంతం యొక్క చరిత్ర మరియు సంస్కృతిపై ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక చూడవలసిన ప్రదేశంగా పరిగణించబడుతోంది. శంషాబాద్ స్థానిక ప్రజలచే ఏర్పాటు చేయబడిన ట్రస్ట్ ద్వారా ఈ ఆలయం నిర్వహించబడుతోందండి. వారం రోజువారీ పూజలు మరియు ఆలయ నిర్వహణకు కూడా చూస్తూ ఉంటారు వీళ్ళు. వారు శ్రీరామనవమి హనుమాన్ జయంతి మొదలైన అనేక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల ముగింపులో అమ్మపల్లి సీతారామచంద్ర స్వామి ఆలయం రాముడు మరియు సీత భక్తుల హృదయాల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్న పవిత్రమైన మరియు చారిత్రాత్మకమైన ప్రదేశం. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దానికి చెందిన గొప్ప చరిత్రను కలిగి ఉంది మరియు ఈ ప్రాంతం యొక్క సాంస్కృతిక వారసత్వంలో ముఖ్యమైన భాగంగా కొనసాగుతూ ఉంటుంది. ఈ ప్రాంతం యొక్క చరిత్ర మరియు సంస్కృతిపై ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక చూడవలసిన ప్రదేశం మరియు సంవత్సరం పొడుగునా సందర్శకులకు తెరిచే ఉంటుందండి ఈ యొక్క ఆలయం. ఈ దేవాలయం పెద్ద ఏడు అంతస్తుల గోపురంతో అలంకరించబడి ఉంటుందండి. ఇది తెలుగు సినిమా అభిమానులలో చాలా ప్రసిద్ధి చెందింది. టవర్ గేట్ పై ఉన్న విష్ణువు నిద్రిస్తున్న భంగిమలో ఉన్న పెద్ద చిత్రం కూడా ఉంటుందండి. ఆలయం చుట్టూ పెద్ద కారిడార్లో ప్రధాన ఆలయంతో టవర్ను అనుసంధానించారు. రాముడు, సీత మరియు లక్ష్మణ విగ్రహాలు మరియు దాని మకర తోరణం ఒకే నల్ల రాతిపై అందంగా రూపొందించబడింది. ఆంజనేయుడు సాధారణంగా శ్రీరామునితో పాటు గర్భగృహంలో కనిపించడు. బదులుగా ఆంజనేయ స్వామి విగ్రహం శ్రీరామునికి అభిముఖంగా ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉంచబడిందండి. చాలా పురాతనమైన పెద్ద గుడి, చెరువు ఉంది. ఈ చెరువు చుట్టూ పోర్టుకోలు ఉన్నాయి. అంతేకాకుండా ఒకప్పుడు ఇది యాత్రికులకు ఆశ్రయం కల్పించింది. చెరువు పరిసరాలు కొబ్బరి చెట్లతో నిండిపోయాయండి. ఆలయానికి ఎదురుగా మండపం ఉంది. టాలీవుడ్ చలనచిత్ర పరిశ్రమ అమ్మపల్లి దేవాలయాన్ని ప్రేమిస్తూ ఉంటుంది. ఈ ఆలయం భక్తులనే కాకుండా సినీ ప్రముఖులను ఆకట్టుకుంటుంది. ఈ గుడి సినిమా వారికి ఒక సెంటిమెంట్గా మారిపోయిందండి. కనీసం ఒక్క సీను అయినా ఇక్కడ చిత్రీకరించాలని దర్శకులు, నిర్మాతలు ఆసక్తి చూపిస్తుంటారు. భారీ బడ్జెట్ సినిమాలు కీలక సన్నివేశాలను ఇక్కడే చిత్రీకరించేవారట. అలాగే ఈ సినిమా చరిత్ర సమయంలో నాటు బాంబులు పేలి ప్రహరీ గోడ కూలడంతో అప్పటి నుంచి ఆలయ నిర్వాహకులు, స్థానికులు అభ్యంతరం చెబుతూ ఉంటారు.
ఈ విధంగా ఈ ఆలయంలో సినిమా వారు సుమారు నాలుగు వందల సినిమాలు పైనే తీశారని చెబుతుంటారండి. నేను సీతారామచంద్రస్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సినీ పరిశ్రమకు సంబంధించిన ఒక పెద్ద ఆయన కనిపించాడండి. అతన్ని నేను అడగగా ఈ యొక్క విశేషాల గురించి, ఈ యొక్క ఆలయం విశిష్టత గురించి నాకు కొన్ని చెప్పాడు. అవి ఇప్పుడు మీకు చెప్తానండి. ఈ సినిమా పరిశ్రమ పెద్ద ఆయన చెప్పిన మాటల్లో ఏమిటంటే, ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో వెంగిని పాలించిన కళ్యాణి చాళుక్యులు కట్టించారని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అయితే ఇక్కడి విగ్రహాలు మాత్రం అంతకన్నా పూర్వకాలం నాటివని, బహుశా ఏడు పదకొండవ శతాబ్దం మధ్యకాలానికి చెందినవై ఉంటాయని పురావస్తు నిపుణులు అంచనా వేశారని, ఈ ఆలయం గర్భగుడిలోని సీతారామ లక్ష్మణుల ప్రతిమలు మకర తోరణం కలిగి ఉండటంతో పాటు ఏకశిలపై చెక్కి ఉండడం విశేషం. ఏకశిలా విగ్రహాలు మనకు తెలిసినంత వరకు రెండే ఉన్నాయని, ఒకటి ర్యాలీ జగన్మోహన ఆలయంలో ఉందని, రెండవది అమ్మపల్లి ఆలయంలోనిది అని చరిత్రకారులు అభిప్రాయం పడ్డారు. ఇక్కడ రాముల వారు కుడి చేతిలో బాణాలు, ఎడమ చేతిలో విల్లును పట్టుకొని కోదండ రాముడుగా దర్శనమిస్తాడు. పద్నాలుగేళ్ల వనవాసం సమయంలో రాముడు సంచరించిన ప్రాంతాల్లో ఈ కోదండరాముడి ఆలయం కనిపిస్తుంది. ముఖమండపంలో కూర్మం ఉండడం వల్ల ఈ క్షేత్రం దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. సుమారు తొమ్మిది ఎకరాల్లో ఉన్న ఈ ఆలయ ప్రాంగణానికి పౌరాణిక ప్రాశస్త్యం ఉందట. సీతా లక్ష్మణ సమేతంగా రాముడు దండకారణ్యంలో సంచరించే సమయంలో ఇక్కడ ఒక రాత్రి సేద తీరాడని, అప్పటికీ ఆంజనేయ సుతుణ్ణి కలవలేదని, అందుకే హనుమ విగ్రహాన్ని ఎదురుగా ఉన్న మండపంలో తరువాత ప్రతిష్ఠించి ఉంటారని చెబుతూ ఉంటారు. ఇక్కడే గరుత్మంతుడి విగ్రహం కూడా కనిపిస్తూ ఉంటుంది. తొంభై అడుగుల ఎత్తులో ఏడు అంతస్తులుగా ఉన్న గాలిగోపురం నిర్మాణం చాతుర్యం అద్భుతంగా ఉంటుంది. కాల్చిన ఇటుకలు సున్నపురాయితో ఎంతో పటిష్టంగా కట్టిన ఈ గోపురం నాటి చార్మినార్ కట్టడానికి స్ఫూర్తిగా నిలుస్తోందని అంటుంటారు. ఈ గోపురం నందు ప్రవేశ ద్వారానికి పైభాగంలో శేషతల్పసాయిగా ఉన్న విష్ణుమూర్తి విగ్రహం చూపరుల కళ్ళను కట్టిపడేస్తుంది. ఆలయ గోపురం ప్రాంగణంలోని మెట్ల బావి రాజస్థానీ వాస్తు నిర్మాణాన్ని పోలి ఉన్నాయని, బహుశా అవి తర్వాతి కాలంలో కట్టి ఉంటారని భావిస్తున్నారు. ఈ రకమైన ఉత్తరాది నిర్మాణం దక్షిణాదిన కనిపించడం కూడా అరుదైన సంగతే. మెట్ల బావి చుట్టూ ఉన్న కొబ్బరి చెట్లు భక్తులకు ఆహ్లాదం గొలిపిస్తుంటాయి. నిత్య పూజలతో పాటు శ్రీరామునికి ఇక్కడ సీతారామ కళ్యాణాన్ని వైభవంగా జరిపిస్తూ ఉంటారు. అదేవిధంగా అమ్మపల్లి ఆలయం ప్రాచీన కాలం నాటిది కావడం ఒక ఎత్తైతే, సీని దేవాలయంగా ప్రాచుర్యం పొందడం మరో ఒక్క విశేషం. ముఖ్యంగా మురారి సినిమాతో ఇది సీని గుడిగా స్థిరపడిపోయింది. ఈ సినిమా సూపర్ హిట్ అవడంతో తరువాత మరెన్నో సినిమాల్లో కనీసం ఒక్క షాట్ అయినా ఇక్కడ తీస్తే సినిమా విజయవంతం అవుతుందని నమ్మకం. అయితే వందలాది తెలుగు సినిమాలతో పాటు తమిళ, హిందీ సినిమాల్లోనూ ఈ ఆలయాన్ని చూడవచ్చు. ఇక ఈ గుడిలో వివాహం చేసుకోవాలి అనుకునే వారు చాలామందికి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, అన్నవరం సత్యనారాయణ స్వామి, భద్రాచలం సీతారామచంద్రస్వామి గుడులే స్మరిస్తాయి. అయితే ఇటీవల వీటితో పాటుగా శంషాబాద్లోని అమ్మపల్లి ఆలయం సైతం పెళ్లి వేడుకలకు ప్రత్యేక వేదికగా నిలుస్తోంది. సినిమాల్లో మాదిరిగానే ఆలయాన్ని తమకు నచ్చినట్లుగా దేదీప్యమానంగా అలంకరించుకుని పెళ్ళిళ్ళు, ఫోటోషూట్లు చేసుకునే వీలు ఉండడమే కారణమని ఆ పెద్దాయన చెప్పారు. దాంతో పురాతన అమ్మపల్లి ఆలయం మరింత ప్రాచుర్యంలోకి వచ్చి భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తూ ఉందండి. జన్మలో ఒక్కసారైనా ఈ ఆలయాన్ని సందర్శించాలనే తపన ప్రతి ఒక్కరిలో కలుగుతూ ఉంటుందండి. అయితే నాకు మాత్రం మీ ద్వారా ఈ అవకాశం కలిగిందండి. ఈ యొక్క ఆలయాన్ని వచ్చి నేను సందర్శించుకొని వీడియోలు తీసుకుని మీకు ఈ విశేషాలన్నీ తెలియజేస్తున్నందుకు నాకు ఎంతో ఆనందంగా కూడా ఉందండి. అలాగే మీరు కూడా వీలైతే ఈ యొక్క ఆలయానికి వచ్చి దర్శించండి. చాలా ప్రశాంతంగా, చాలా మనస్ఫూర్తిగా ఈ యొక్క ఆలయంలో కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఈ యొక్క ఆలయంలో చెబుతుంటారు. ఇది కూడా మీరు మిస్ కాకుండా ఈ ఆలయాన్ని దర్శిస్తారని ఆశిస్తున్నానండి. ఈ వీడియోను చూసిన వెంటనే మీరందరూ కూడా Nagendra vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మరియు లైక్ కూడా చేయండి. అదేవిధంగా మీరు కామెంట్ కూడా పెట్టండి. ఏ కామెంట్ అయినా పర్లేదండి, బ్యాడ్ అయినా మంచిదైనా కానీ ఏదైనా పర్లేదు, నేను బాగానే తీసుకుంటాను. ఓకేనండి, బై, ఉంటాను. మరిన్ని వీడియోలతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. ఓకేనండి, బాయ్, సీ you. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామాయ నమః.